ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చిక్కుడుకాయ టమాటా కూర ఎలా వండాలనో వీడియో చూపెడతా. మన దేశి చిక్కుడుకాయను ఇది ముందుగానే తెచ్చుకొని శుభ్రంగా సుంచి కడుక్కున్నాం. టమాటా కోసుకున్నాం. దానికి కావాల్సిన ఐటెంలన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 4 చెంచాలు నూనె పోసుకున్నాం, చిన్న చెంచా. 1 చెంచాడు పోపిత్తులు, అర చెంచాడు జీలకర్ర, ఉల్లిపాయలు, కళ్యామాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ, అర చెంచాడు పసుపు, పచ్చింగు, పచ్చివాసన పోయేదాకా గోలివ్వాలి. చిక్కుడుకాయ వేసుకోవాలి, టమాటా వేసుకోవాలి, చెంచాన్నర కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం ఇలా కలుపుకొని చిన్న మంట మీద మూత పెట్టి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా చిక్కుడుకాయ కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. టమాటా చిక్కుడుకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.